V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ముత్యాల సుబ్బయ్య గారి మాటి మాటికి గుర్తొస్తాడు. ఆయన ఒకసారి అన్నాడు, గురువా చాలా కష్టపడి వచ్చావు నువ్వు, ఎవరైనా నటుడు రచయిత నటుడైతే ఆడు యాక్టర్ ఏంటండి, ఆడి మొహం ఆడు ఆడు అలా టైం బ్యాడ్ టైం ఆడు కూడా యాక్టర్ అయిపోయాడు ఇలా అనుకుంటారు, కాంట్రవర్షియల్గా అనుకునేది ఉంది. ఒక్క నీ విషయంలో మాత్రం అందరూ పాజిటివ్గానే అనుకుంటారు, గురువా చాలా కష్టాలు పడ్డాడు, తపన పడ్డాడు, టాలెంట్ ఉంది, యోగ్యుడు, ఇన్నాళ్ళకి అతని కష్టాలు గట్టెక్కి నటుడు అయ్యాడు అనుకుంటారు తప్ప ఇంకోలా అనుకోరు.
హ్మ్.
నీకు నాదో చిన్న సలహా ఏంటంటే, గొల్లపూడి మారుతీరావు గారు కూడా ఇదే చెప్పాను, మీరు రచయితగా ఎవడో రూపాయి ఇచ్చి ఉండాడు మీకు, ఏదో మీరు ఇచ్చింది మీకు తినడానికే సరిపోయి ఉండేది, నటుడుగానే 4 రూపాయలు వస్తుంటాయి మీకు, పాడు చేసుకోకండి, జాగ్రత్త చేసుకోండి అని చెప్పాను. నీకు అదే చెప్తున్నాను గురువా, జాగ్రత్త, 4 రూపాయలు వచ్చే టైం ఇది, జాగ్రత్తగా డబ్బు విలువ తెలుసుకుని ఉండు అని చెప్పాడు. మంచి మాట చెప్పినది. అంటే పొగిడితే ఎవరికైనా ఇష్టమేనా, నేను పొగిడి రచయితగా నువ్వు చాలా కష్టపడ్డావు ఇవన్నీ అంటే నాకు ఇగో సాటిస్ఫాక్షన్, గుర్తింపు ఉంది రచయితగా.
అదే. హ్మ్. అవును.
ఆయన హిట్లర్ రైటర్ నేను, అందుకని కనెక్ట్ అయ్యి చెప్పిన మాట.
అవును.
భరణి అలా అన్నాడు, ముత్యాల సుబ్బయ్య గారు ఇలా అన్నారు, నటుడుగానే ఎంజాయ్ చేసావని, అతను నటుడుగానే బాగుంది అన్నాడు. అయినా ఇప్పుడు నీ ప్రశ్న ఏంటంటే, మరి ఇలా అనుకుంటే రచయితలు ఎవరు మిగలరు కదా మనకని, దానికి సమాధానం ఉంది. మన తెలుగు ఫీల్డ్ కంటే ముందు కన్నడ తమిళ ఫీల్డ్లో మొదలైంది ఇది.
హ్మ్.
ఏంటి, Writers directors అవడం.
Writers, actor. డైరెక్టర్స్ అవును.
యాక్టర్ ఇంక మర్చిపో, అయిపోయింది, యాక్టర్ కూడా ఆడి చాప్టర్ అంతే.
హ్మ్.
ఇంకా రైటర్ గురించి మాట్లాడుకుంటాం. రైటర్ యాక్టర్ అవ్వడమే కాదు, రైటర్ డైరెక్టర్ అవ్వచ్చు.
హ్మ్.
అందరికీ పిచ్చి వ్యామోహం యాక్టర్ అవ్వాలని, కానీ వేళ డైరెక్టర్ ఉన్న క్రేజ్ ఎవరికి ఉందయ్యా?
అవును.
హీరోతో నువ్వు హీరో కంటే ఒక చోట ఎక్కువగాను, ఒక చోట హీరోతో ఈక్వల్గాను, ఎక్కడో ఒక చోట హీరో కంటే తక్కువగాను అలా ఉంది.
అవును.
డైరెక్టర్కి వేళ సుప్రీం, డబ్బుల విషయంలో, ఇమేజ్ విషయంలో, అన్నిట్లోనూ తనకు కావాల్సినవన్నీ చేయించుకోవడం, ఆ క్రూని ఏర్పాటు చేసుకోవడం, ఆ ప్రొడ్యూసర్ని గ్రిప్లో పెట్టుకోవడం, ఇవన్నీ కూడా డైరెక్టర్ చాలా మేధావి. ఇదివరకు హెల్ప్లెస్, మిగతా విభాగాలు అన్నిటి మీద ఆధారపడాలి. ఇప్పుడు అతన్ని బట్టి అందరూ మిగతా వాళ్ళు.
అవును.
సో మరి నీకు డైరెక్టర్కి కోట్లలో రెమ్యూనరేషన్, యాక్టర్లో హీరోలకి తప్ప కోట్లు ఎవరికి ఇస్తారు?
అవును.
నువ్వు రచయిత అయ్యేవాడు డైరెక్టర్ అవ్వాలని రావాలి, యాక్టర్ అవ్వాలని రాకూడదు. కోట్ల కోసం రాకూడదు, కోట్ల కోసం ఇంకో వ్యాపారం చేసుకో.
పేకాట ఆడు, ఇంకోటి చెయ్యి, రేసులు వెళ్ళు. ఇది రేసే, సినిమా ఆడుతుందో ఆడదో తెలియదు. ఇక్కడ పవిత్రంగా రా, నీ టాలెంట్నే నమ్ముకురా, నువ్వు నీ కష్టాన్ని నమ్ముకురా. నీ టాలెంట్ నీ దగ్గర లేకపోవచ్చు, కష్టపడు నువ్వు. రిక్షావాడు జీవితాంతం కష్టపడినా రిక్షాయే తొక్కుతాడు. ఇక్కడ కష్టపడితే ఏ మెట్టైనా ఎక్కుతాడు. రిక్షా నుంచి బెంజ్ కారు ఎక్కుతాడు, ఇంకా ఏమైనా ఎక్కుతాడు, అందలాలు ఎక్కుతాడు. ఇక్కడ కళారంగ ఈ సినిమా రంగంలో కష్టపడ్డవాడికి అదృష్టం కలిసి వచ్చినాడు అలా వెళ్తాడు. అదృష్టం కలిసి రాకపోతే అయ్యో నేను రిక్షా తొక్కేనే, అయ్యో నేను అసిస్టెంట్ డైరెక్టర్గానే ఉండిపోయానే అనుకోడు. అసిస్టెంట్ డైరెక్టర్ కూడా చుట్టూ హీరోలతోటి హీరోయిన్లతోటి వాళ్ళ మధ్య బతుకుతున్నాడు, వాళ్ళ టిఫిన్లు తింటున్నాడు, వాళ్ళ కాఫీలు తాగుతున్నాడు, వాళ్ళ కబుర్లు వింటున్నాడు, వాళ్ళ షాట్లు షూట్ చేస్తున్నాడు. ఒక సంగీత కచేరీలో వాడు ఒక పాత్రలాగా అందులో బతుకుతున్నాడు. అది చాలు ఫస్ట్. అట్లాగా ఒక రచయిత కూడా ఒక స్పృహతో ఈవేళ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాయాలనేది నేర్చుకోగలిగితే, నువ్వు ఎక్కడో ట్రాకులు రాయి, ఇంకోటి రాయి, చిన్న చిన్న రైటర్గానే ప్రయాణం మొదలుపెట్టు. ఈవేళ నువ్వు నాటకాలు రాసి ప్రూవ్ చేసుకోలేవు, నాటకాలే అంతంత మాత్రం కాబట్టి. నువ్వు సినిమా ఫీల్డ్లోనే ట్రాక్ రైటర్గానో ఎదుగానో వస్తున్నావు, నీ కార్డు వేసో వెయ్యకో. వచ్చిన తర్వాత చిత్తశుద్ధిగా నీ టాలెంట్ని నమ్ముకో. నువ్వు వాడు డబ్బులు ఇస్తున్నాడా, ఎగ్గొడుతున్నాడా, వీడి పేరు మందేస్తున్నాడా, ఆడిదేస్తున్నాడు, ఈ సైడ్ ట్రాక్లు అవ్వకు. నువ్వే పని మీద వచ్చావు, ఏం చేస్తున్నావు, నువ్వు నాలెడ్జ్ ఎలా పెంచుకుంటున్నావు, నిన్నటికి ఈవేళకి నీలో ఎదుగుదల ఏంటి, ఇవి గమనిస్తూ వెళ్ళు. వెళ్తే ఒకనాటికి డెఫినెట్గా నీకు ఏదో స్థాయికి వెళ్తావు. నువ్వు పెద్ద సినిమా తీస్తావా, చిన్న సినిమా తీస్తావా, కామెడీయా, లేకపోతే ఆ గ్రాఫిక్సా, లేకపోతే ఇంకో ఏది, లేకపోతే షార్ట్ ఫిల్మా, ఏదో అలా నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి అన్ని దారులే.
అదే.
ఏ దారికైనా డైరెక్టర్ అనేది సుప్రీం. డైరెక్టర్ రైటర్ డైరెక్టర్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయి.
యాహ్!
యాక్టర్ అవ్వడానికి రైటర్ అవ్వక్కర్లేదు, నువ్వు ఎంత కష్టపడక్కర్లేదు. అందుకని ఇంకా రచన ఎవడు చేస్తాడంటే రచన అనేది డైరెక్షన్ మీద టార్గెట్ పెట్టు, లేదా నీలాగా నువ్వు యూనిక్ రైటర్గా ఉండు.
ఓకే.
ప్రతి రైటర్ డైరెక్టర్ అయిపోక్కర్లేదు. నువ్వు టాలెంట్ ఉంటేనే రైటర్ అవ్వు. యాక్షన్కు యాక్టర్గా ట్రైల్ చేస్తూ ఉంటారు, ఎక్కే గుమ్మం దిగే గుమ్మం అట్లా ఆల్బమ్ పట్టుకుని.
హ్మ్.
అలాగే రైటర్గా చేయకు. నేను ట్రాక్ రాస్తానండి, నాకు ప్లీజ్ సార్ అవకాశం ఇవ్వండి సార్, అలా అలా నిర్భాగ్యంగా ఉండకు, నువ్వు దౌర్భాగ్యంగా ఉండకు. నీ టాలెంట్ని నమ్ముకో. ఒక చిన్న షార్ట్ స్టోరీ రాయి, పత్రిక పంపు, నీకు పేరు వస్తుంది. ఇంకోటి చెయ్యి, నువ్వు నీ ఉద్యోగమే చేసుకో, చేసుకుంటూ ఒక కథ రాయి, లేకపోతే ఇంకో సినిమాకి గోష్ఠిగా చెయ్యి. చేసినాడు నిన్ను డైరెక్టర్ గుర్తిస్తుంటే నువ్వు అలా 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 పెంచుకో అక్కడ.
అదే.
రేపొద్దున నా డైరెక్టర్ ప్లేస్కి వెళ్తావు నువ్వు.
ఓకే.
సో అంటే మరి ఇప్పుడు రచయితలు అంతరించిపోతారు కదా నువ్వు అనేది, ఆల్రెడీ ఉన్నవాళ్లే తక్కువ వాళ్ళు కదా అని అంతరించిపోరు.
అదే. హ్మ్.
నీకు రైటర్కి 2 ఛాన్సులు ఉన్నాయి. రైటరు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరచ్చు, అసిస్టెంట్గా, అసోసియేట్గా, కో డైరెక్టర్ దాకా వెళ్ళచ్చు ఒకవేళ డైరెక్టర్ కాలేకపోయినా. వాడి కాలం కలిసి వస్తే డైరెక్టరే అవ్వచ్చు. ఇంకా కాలం కలిసి వస్తే ఈ స్టెప్స్ అసిస్టెంట్, అసోసియేట్ అవి అవ్వక్కర్లేకుండానే రైటర్ టు డైరెక్టర్ అయిపోవచ్చు.
అవును.
మన త్రివిక్రములు వీళ్ళు వాళ్ళలాగా ఈ మనకు చాలామంది ఉన్నారు కదా ఈ మధ్యన, కొరటాల శివ వీళ్ళందరూ రైటర్ నుంచి డైరెక్ట్ ప్రమోషనే కదా వాళ్ళకి, మధ్యలో అసిస్టెంట్గా చేయలేదు కదా.
కొరటాల శివ. ఆ!
సో నీకు రైటర్ తక్కువ వాడేం కదా, ఎప్పటికీ రైటర్ రైటరే.
అదే. ఓకే.
డైరెక్టర్ దగ్గర పోటాపోటీగా సమాన స్థాయిలో కూర్చోగలిగేవాడు ఒక రచయితనయ్యా. హీరో కూడా కూర్చోగలడు, కానీ రచయితను మళ్ళీ వాడి పని అయ్యాక కొంచెం పక్కన పెట్టి ముందుకు వెళ్తాడు డైరెక్టరు.
హ్మ్.
వెళ్తాడు, వీడితోటే కాపురం చేస్తూ కూర్చుంటే సినిమా తీయాలి కదా.
అదే.
రాసిన నాళ్ళు నీతో ఉన్నాడు, ఓకే, ఆ ఉన్ననాళ్ళు నీతో ఉన్ననాళ్ళు నీ మాటే విన్నాడు, ఇష్టం ఉన్నా లేకపోయినా నిన్ను ఎంకరేజ్ చేయడానికైనా విన్నాడు.
హ్మ్.
నువ్వు అక్కడ రాజ్యం చలాయించావు, తీసుకున్నాడు, తనకు కావాల్సిన మార్పులు చేసుకున్నాడు. నువ్వు ఉన్నంతకాలం నిన్ను గౌరవించాడా లేదా? తర్వాత ఇంకో సినిమాకి ఇంకో డైరెక్టర్తో పని చేయ నువ్వు రైటర్గా. నీకు రైటర్లకు ఎప్పుడు వాళ్ళకి, నేను రైటరా యాక్టరా అన్నప్పుడు యాక్టర్ సుఖమైన జాబు, ఇంకో రూపాయి ఎక్కువ వచ్చేది, ఎక్కువ గుర్తింపు వచ్చేది, ఎన్ని వదులుకుని రచన ఎందుకు చేస్తాడు?
ఓకే. మళ్ళీ రాయాలి.
కానీ రచయిత అవుదాం అనుకున్నవాడు డైరెక్టర్ గోల్ కోసం రైటర్గా జాయిన్ అవ్వాలి.
హ్మ్.